Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం ప్రాంగణం ముందు ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్ల సాధనకై సిఐటియు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 10వ రోజు నిరవధిక సమ్మెనందు ఇంజనీరింగ్ కార్మికుల వీరికి మద్దతుగా పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అందరూ వారి విధులను బహిష్కరించి సమ్మెలో పాల్గొనడం జరిగినది. ఈరోజు జరిగిన నిరసన కార్యక్రమానికి మద్దతుగా సిఐటియు జిల్లా కార్యదర్శి మనోహర్ వారు విచ్చేయడం జరిగినది. వారు మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికులను, ఇంజనీరింగ్ కార్మికులను వేరువేరుగా ప్రభుత్వం చూడడం చాలా బాధాకరమని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు పబ్లిక్ హెల్త్ వర్కర్లకు ఇస్తున్న ప్రకారం జీవో ఎంఎస్ నెంబర్ 36 నందు సూచించిన ప్రకారం వర్కర్లకు 21,000 రూపాయలు, అలాగే స్కిల్ వర్కర్లకు 24,500 వేతనం చెల్లించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశామన్నారు. తదనంతరం కేరళ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, సిపిఐ వ్యవస్థాపకులలో ఒకరైనటువంటి విఎస్ అచ్యుతానందన్ వారు నిన్న మరణించినందున కార్మికులందరూ వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగినది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె జరగడానికి, సమ్మె చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే ప్రధానంగా బాధ్యత వహించాలని చెప్పి సిఐటియుగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం. 17/1/2022 సంవత్సరంలో జీవో నెంబర్ 7 అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది. అప్పుడే 18,500 ఇవ్వాలని చెప్పి ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు ఏం కొత్తదేం కాదు. అయితే 36 జీవో కూడా ఫైనాన్స్ అప్రూవల్ అయ్యి జీతం పెంచింది, కానీ 36 అమలు చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఇన్ని రోజులు సమ్మె జరుగుతూ ఉంది. 9 తర్వాత సమ్మె చేయండి అని చెప్పి మంత్రి గారు చెప్పారు. 9 వద్దు, 3 రోజుల తర్వాత చేయండి అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. 12 అర్ధరాత్రి సమ్మెలోకి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం నిర్బంధం చేయడానికి ప్రయోగించింది తప్ప పరిష్కారానికి చేయలేదు. పరిష్కారం చేయాలన్న ఆలోచనలు ఉంటే మున్సిపల్ నాయకత్వాన్ని, సిఐటియు నాయకత్వాన్ని పిలిచి చర్చలు జరిపి మీకు ఆమోదయోగ్యంగా ఉన్నాయా లేదా అని చేయాల్సినటువంటి ప్రభుత్వం చేయకుండా దుర్మార్గంగా, అన్యాయంగా, ఏకపక్షంగా చేయడం అనేది సిఐటియు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఒకవేళ మీరు చర్చలు జరపకపోవచ్చు, అయితే 26,000 వేతనం ఏమని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి 26,000 వేతనం లేదు అంటే 15,000 నుంచి 18.5, 18.5 నుంచి 21.5, 21 నుంచి 24.5. ఇదేమి అంటే పాత చెప్పల్లో అంటే పాత చెప్పల్లోనే కొత్త కాలు తీసుకొచ్చి వేసినట్టుంది తప్ప ఇంకోటి ఏం కాదు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేయాలి.
ఈరోజు ప్రజలకు నిస్వార్థంగా ఇబ్బంది లేకుండా సమస్యలు లేకుండా సేవ చేయడంలో మున్సిపల్ కార్మికుల పాత్ర, ఆర్ ఇంజనీరింగ్ are sanitation అన్ని రకాల కార్మికులు ఈరోజు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నది. రెండోది, పిహెచ్ వర్కర్ నాన్ పిహెచ్ వర్కర్ను డిఫరెంట్ పెట్టి తారతమ్యాలు సృష్టించి గొడవలు సృష్టించడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అలాంటి వాతావరణం లేకుండా 26,000 వేతనం ఇవ్వాలి, ఇప్పటికైనా ఆ ప్రయత్నం చేయాలని చెప్పి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమ్మె ఇప్పటికైనా నివారించాలి అంటే మినిమం 26,000 వేతనం పెంచడం కోసం ప్రయత్నం చేయాలి, మంత్రి గారు ఆలోచన చేయాలి. కాబట్టి సమ్మె అందుకని కంటిన్యూ చేయగలుగుతాను. ఈ సమ్మె చేయడానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈరోజు సిఐటియుగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం. సిఐటియు జిల్లా కార్యదర్శి, municipal union honourable president comrade Satyam గారు, municipal union town president or secretary treasurer comrade Salmon, comrade Santi, comrade Raghava, విద్యుత్ రంగానికి సంబంధించి కామ్రేడ్ బాలా, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం engineering comrades comrade Gangadhar Reddy, comrade Shiva, comrade Bhaskar, ఈ సమ్మెలో పాల్గొన్న మీకు.
మిత్రులారా, మనము ఊహించిన విధంగానే ప్రభుత్వము స్పందించింది, అంతకు భిన్నంగా స్పందించలేదు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనకు ముందు నుండి చెప్తూనే ఉన్నారు 3000 పెంచుతామని చెప్పేసి, మనం ఒప్పుకోకుండానే సమ్మెలోకి దిగాం. కానీ ఈరోజు సమ్మెను బలహీనపరచాలనే ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తూ కార్మిక యూనియన్లలో మధ్యలో కొంతమందిని విడిగా పిలుచుకొని చర్చలు జరిపి వాళ్ళతో విరమింపజేయడము, అలాగే కార్మికుల మధ్యలో విభజన తీసుకురావడము, మొత్తానికి ఇలా చీలికలు చేస్తూ నిన్న మధ్యాహ్నము దొంగగా జీవోని విడుదల చేసింది. కార్మిక నాయకులతో చర్చలు జరుపుతాము, మాట్లాడతాము, చెప్తామని చెప్పిన వాళ్ళు ఎందుకు దొంగగా జీవో విడుదల చేశారో సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఇన్ని రోజులుగా మేమిక్కడ నిరసన తెలియజేస్తూ కూర్చొని ఉంటే కనీసం మా అభిప్రాయాలు తీసుకోకుండా, మా డిమాండ్ల గురించి మాట్లాడుకోకుండా మౌనంగా ఈరోజు మేము ఏదో కుక్కలకు ఎంకలేసినట్టుగా ఆ 3000 విసిరేసినారు. మేము అడిగింది అది మాత్రమే కాదు, ఈరోజు అందరం కూడా సంక్షేమ పథకాల అమలు మాట్లాడాము, సమాన పనికి సమాన వేతనం అడిగాము. ఒక మనిషి సగటుగా జీవించాలంటే సుప్రీంకోర్టు జీవో ప్రకారమే నెలకు 26,000 ఖర్చు అవుతుందని చెప్పేసి జీవో ఇచ్చారు. అలాంటి జీవో ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము కార్మికులము డిమాండ్ చేశాము. మా డిమాండ్లన్నీ కూడా తుంగలో తొక్కేసి ముష్టేసినట్టుగా వాళ్ళకు నచ్చినట్టుగా ఒక 3000 పాడేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఈరోజు కార్మికులని చులకనగా చూసినట్టు మేము భావిస్తున్నాము. ఈరోజు నగరాలకు పట్టుకొమ్మలైనటువంటి కార్మికుల శక్తిని అవమానిస్తూ ఇలా దొంగగా జీవో తేవడాన్ని మేము ఖండిస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించి మేము పెట్టినటువంటి డిమాండ్లను పరిశీలించి ఈరోజు ఒక కార్మికుడు సగటున జీవించడానికి అవసరమైనటువంటి జీతాన్ని ఇవ్వాలి, అలాగే సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఇక్కడ కూర్చున్న వారి వరకు అందరికీ నమస్కారము. ఇక్కడ సిఐటి వారిగా మేము 9 రోజుల నుంచి ధర్నా చేస్తున్నాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం దిగి రాకుండా, మాకు జీతాలు పెంచకుండా, సుప్రీంకోర్టు ఆర్డర్ను మాకు అమలు చేయాలని, మేము మా వేతనాలు పెరిగేంత వరకు, మేము ఈ సాధించుకునేంత వరకు మేము ఇక్కడ నుంచి లేయము. మేము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, సుప్రీంకోర్టు ఆర్డర్ను అమలు చేయాలా. మేమేమన్నా గొంతమ్మ కోరికలు ఏమి కోరలేదు. మేము రాష్ట్రానికి గతంలో ఇచ్చిన హామీలు మాత్రమే మేము అడుగుతున్నాము. ఆ హామీలను మీరు ఖచ్చితంగా మీరు అమలు చేసేంత వరకు, మీరు ఏమైతే మీరు పాదయాత్రలో చెప్పినారో మాకు అవన్నీ నెరవేర్చాలని సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాము. ప్రభుత్వ పథకాలను వర్తింపజేయాలా మాకు. ప్రభుత్వము తల్లికి వందనం అనేది మేము తల్లికి వందనము మాకు ఏమి వర్తించలేదు. మమ్మల్ని ఉద్యోగస్తులుగా గుర్తిస్తున్నారు. మా ఉద్యోగస్తులుగా గుర్తించినాక మాకు సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. మేము వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులమని మాకు తల్లికి వందనం కానీ మాకు సంక్షేమ పథకాలు ఏవి వర్తించలేదు. మాకు అన్నీ వర్తించాలా. మా ఇంటి బాడిగలైతే ఏమి, పిల్లల చదువులకైతేమి, మాకు కరెంటు బిల్లులు కట్టుకోవడానికైతేనేమి, అదే కాకుండా ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు కానీ వాళ్ళకి కానీ ప్రతిదీ వాళ్ళకి కానీ మా సమకూడాలా, వాళ్ళకి కానీ ప్రతిదీ వర్తించాలా. మా జీతాలు పెరగాల. మా జీతాలు పెరిగేంత వరకు రాష్ట్రాన్ని మెడలు వంచి మేము మా జీతాలు మేము సమ్మె సాధించుకొని వరకు మేము లేయం.
జిందాబాద్, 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 జిందాబాద్,
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల యొక్క ముఖ్యమైన డిమాండ్ల సాధన కోసం గత 10 రోజుల నుంచి నిరవధిక సమ్మెను చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 10వ రోజు జిల్లా సిఐటియు కార్యదర్శి మనోహర్ గారు ఇక్కడికి విచ్చేసి కార్మికుల తరపున వారు మద్దతు తెలియజేయడం జరిగింది. అలాగే మద్దతు తెలియజేస్తూ మున్సిపల్ కార్మికులందరినీ ఒక తల్లి బిడ్డలుగా చూడాలని, సౌతి తల్లి ప్రేమలాగా ఒకరికి ఒక జీతం ఒకరికి ఒక జీతం చేయకూడదని, మున్సిపల్ కార్మికులకు కూడా జీవో నెంబర్ 36 ప్రకారము కార్మికులకు అందరికీ 21,500 అలాగే 24,500 వేతనాలు చెల్లించాలని, న్యాయబద్ధమైన ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కార్మికులకు అందరికీ అందజేయాలని డిమాండ్ చేసినారు. అలాగే నిన్నటి దినం రాష్ట్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి జీవో నెంబర్ 124ను ప్రభుత్వము కార్మిక సంఘాలను కానీ కార్మికుల అభిప్రాయాలు కానీ దృష్టిలో ఉంచుకోకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడాన్ని వాళ్ళు ఖండించినారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించవలసిందిగా కోరి ఉన్నారు. అలాగే కేరళ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే సిపిఎం నాయకులు అయినటువంటి శ్రీ విఎస్ అచ్యుతానందన్ గారు నిన్నటి దినం మరణించి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి ఆత్మశాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ కార్మికులందరూ 2 నిమిషాలు మౌనం పాటించినారు. ధన్యవాదాలు.
కామ్రేడ్ పెద్దల అచ్యుతానంద్ గారు 1923లో కేరళలో పుట్టారు. 7 సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు ఇద్దరిని కోల్పోయిన తర్వాత 7వ తరగతి చదువుతూ ఉన్నారు. 2 సంవత్సరాలకు ఆయన చనిపోయినారు. ఆయన చనిపోయిన సందర్భంగా ఆయనకు నిజమైనటువంటి ఆయన త్యాగాలను మనం భవిష్యత్తులో దాన్ని నెరవేర్చడం కోసం ప్రయత్నం చేయాలి. అందుకని ఆయనకు నివాళులు అర్పించవలసిందిగా మీ అందరి తరపున మన కామ్రేడ్ సత్యం, మిగతా కాంగ్రెస్ పార్టీ టౌన్ సెక్రటరీ గారు మీరు అందరూ కూడా అర్పించి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మీకు అందరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. కాబట్టి thank you.
Cell తీసుకో సార్.
జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్, జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను.
ఈరోజు కేరళ మాజీ ముఖ్యమంత్రి, మన ట్రేడ్ యూనియన్ పనిచేసినటువంటి అచ్యుతానంద గారి నివాళులర్పించిన సందర్భంగా 2 నిమిషాలు అందరూ మౌనం పాటిద్దాం కామ్రేడ్. జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి, జోహార్ కామ్రేడ్ అచ్యుతానంద గారికి. సాధిస్తాం వారి ఆశయాలను, సాధిస్తాం వారి ఆశయాలను. మీరు అడ్డంగా ఉంటే ఆయన లైన్గా ఉండాలా, ఆయన ఫోటో కనపడాలి, అర్పించాలా? దయచేసి కూర్చొని కామ్రేడ్ అందరూ.
ఒక టేబుల్ ఇట పెట్టండి.
ఇస్తా, తీసుకో. పెట్టు, మాట్లాడు, అందరూ పెట్టాలి చేస్తున్నారు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.